నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. పౌలన్నాడు, నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాను. ఏంటి విశ్వసించాం? మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు చెప్పాడండి ఒక మాట. దయచేసి చూడండి మత్తయి సువార్త. మరి మీరేమనుకుంటున్నారు అని అడిగితే మత్తయి సువార్త పదహారో అధ్యాయములో పేతురు చెప్పిన మాట పదహారో వచనంలో, పేతురు నీవు సజీవుడవగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పెను. ఎవరండి నా దేవుడు? మొట్టమొదటగా సజీవుడు. నా దేవుడు సజీవుడు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. నన్ను రక్షించడానికి వచ్చిన వాడు, నన్ను విమోచించడానికి అభిషేకించబడి నన్ను తన వారసుడిగా చేసుకోవడానికి వచ్చిన వాడు. అందరేమనుకుంటున్నారో కాదు, నువ్వేమనుకుంటున్నావు నీ యేసు ప్రభుడి గురించి? ఆయన నా రక్షకుడు, నా విమోచకుడు, నన్ను క్షమించిన వాడు, నా పాపముల కొరకు నా స్థానములో సిలువలో బలై నా కొరకు శాపమై ధనవంతుడిగా ఉన్న ఆయన నా కొరకు దరిద్రుడై నన్ను ధనవంతుడిగా చేయడానికి వచ్చిన వాడు. పాపినైనా నన్ను పరిశుద్ధ పరచుట కొరకై నా పాపమును సిలువలో భరించి సిలువలో ప్రాయశ్చిత్తం చేసిన వాడు. ఇదండి యేసుక్రీస్తు సువార్తలోని సత్యం. సిలువను క్రైస్తవత్వంలో నుంచి తీసివేస్తే, నేను బొమ్మ గురించి మాట్లాడుతున్నా, సిలువ యొక్క పిక్చర్ అనేది, లోహాలతో చేసిన సిలువలనేవి ఇవాళ పరిహాసంగానే అయిపోయినాయి. నిజంగా అసలు సిలువ గుర్తు శాపానికే గుర్తు. కానీ ఆ శాపాన్ని సిలువలో వేయబడిన క్రీస్తు తర తరువాత సిలువలో ఆయన మోసిన తర్వాత ఆ సిలువ యేసు క్రీస్తు యొక్క యాగానికి, ప్రేమకు సూచనగా మారింది. కానీ ఈ రోజున ప్రతి ఒక్కరూ చెవులకి, ముక్కులకి, మెడల్లో, చేతులకి ఎక్కడ పడితే అక్కడ సిలువ గుర్తులు వేసుకుంటూ ఆ సిలువ విలువలను విలువ లేకుండా చేస్తున్నారు. కాబట్టి నేను సిలువ బొమ్మను గురించి మాట్లాడటం లేదు, కానీ సిలువలో యేసుక్రీస్తు చేసిన యాగం, ఆయన సిలువలో మన పాపముల కొరకు మరణించటం, తిరిగి లేవటం అనేదే క్రైస్తవత్వానికి పునాది. మనం విశ్వసించింది ఏంటంటే, నేను పాపిని, నరకానికి పాత్రుణ్ణి, కానీ నా పాపముల కొరకు నా ప్రభు సిలువలో మరణించాడు గనుక ఆయన ద్వారా నాకు పాప క్షమాపణ దొరికింది కనుక నేను ఆయన రాజ్య వారసుణ్ణి అని నమ్మటం. ఎంతమంది నమ్ముతున్నారో? మీరు విశ్వసించిన దాని మీద, మీరు విశ్వసించిన క్రీస్తు మీద పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. సంవత్సరానికి ఒకసారి భక్తి పాటిస్తే చాలు, నెలకొకసారి ఉపవాస ప్రార్థనలో ఉంటే చాలు, ఆదివారం ఆలయానికి వచ్చేస్తే వెళ్ళొచ్చేస్తే ఆ తర్వాత సోమవారం నుండి శనివారం వరకు ఎలా ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు భక్తిలో దిగజారిపోయే వాళ్లే కానీ భక్తిలో అభివృద్ధి పొందేవారు కాదు. దేవునితో దినదినము, చక్కటి పాట ఉంది, దినదినము దేవునికి దగ్గరగా చేరతా. ఆయన ఎక్కడో ఉన్నాడండి, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం. నీ బ్రతుకంతా ప్రభువుని గురించి నేర్చుకున్నా ఇంకా ఎంతో ఉంది. నీ ప్రభు నీ బ్రతుకంతా ప్రభు ప్రేమను అనుభవించిన ఇంకా ప్రేమ హద్దులు ఎల్లలు మనం గుర్తించి ముగించలేం. అందుకే నీవు రక్షించబడిన తర్వాత నీ ఆతృత ఇంకా ఇంకా క్రీస్తులో పైకెళ్ళాలి, సంపూర్ణని కావాలనే ఆశ రావాలి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఆవరణలో ఉన్న వారిని ఒక్కసారి చూడయ్యా. విరిగి నలిగిన హృదయముతో, యథార్థ హృదయముతో నీ వైపు చూస్తున్న వారిని ఈ సమయంలో నీవు అభిషేకించుము నాయన. జారకుండా కాపాడే దేవా, పడకుండా నిలబెట్టే దేవా, వెనక్కి తిరగకుండా ముందుకే సాగినట్లు ఆదరణకర్తను మాకు అనుగ్రహించున్నావు కనుక పరిశుద్ధాత్మను దుఃఖపరచక పరిశుద్ధాత్మని ఒప్పుకోడులకు లోబడి ప్రభు సాక్షులుగా ఈ లోకంలో జీవిస్తానికి మాకు సహాయం చేయి. గత జీవితం మాకొద్దయ్యా, పాపపు బ్రతుకులు మాకొద్దయ్యా, నీచ స్వభావాలు మాకొద్దు నాయన. యేసయ్యా, నీ సాక్షిగా నేను ఈ లోకంలో జీవిస్తానయ్యా. నా ఆధ్యాత్మిక జీవితంలో వృద్ధి చెంది ప్రార్థనా జీవితాన్ని కలిగి నీ రాకడ కొరకు కనిపెడుతూ నీవిచ్చిన ఈ గొప్ప రక్షణ కాపాడుకుంటానయ్యా. నీ కృప నాకు దయచేయన్న వారిని దర్శించము నాయన. ప్రభు నన్ను క్షమించి ఉన్నాడన్న విశ్వాసముతో, ఆయన రాకడ కొరకు నేను సిద్ధపడి ఉంటానన్న ఒప్పందముతో ఇక్కడ నుండి వెళ్ళుటకు సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.